హాయ్ ఫ్రెండ్స్, పొద్దు పొద్దుగాల లేచి ఇంట్లో పని అయితే చేసుకొని ఇక స్నానాలు అయితే చేసినాం. ఇక అందరం కలిసి పండుగ పని అయితే స్టార్ట్ అయితే చేస్తున్నాం. ఇక మా మామయ్య తానం చేసి మామిడి తోరణాలు అయితే కడతాండు. ఇట్లున్న పండుగ రోజు పని ఎక్కువగా ఉంటుంది కాబట్టి తలకో పని అయితే చేస్తున్నాం. ఇక మా బావ ఏమో కూరగాయలు కట్ చేస్తుండు. ఇక మా మామయ్య ఏమో తోరణాలు అయితే కడుతుండు. ఇక మా అత్తమ్మ దేవుని కాడికి సంబంధించిన బూరెలు అయితే చేస్తుంది. ఇక ఒక రోజు ముందే బంతి పూల తోరణాలు అయితే అన్నీ అయితే కుచ్చి అయితే పెట్టినాం. కొంచెం కొత్తగా ట్రై చేద్దామని ఇట్లా మామిడి ఆకులతో అయితే ఇట్లయితే గుచ్చిన. చాలా కష్టం అయితే అయింది, ఎందుకంటే ఎప్పుడు ట్రై చేయలేదు. అంటే ఒకసారి చేస్తేనే కదా ఎట్లా వస్తుంది ఏందని తెలుస్తుంది. చాలా మంది యూట్యూబ్లో అలా చేస్తుంటే నేనైతే అలా కొంచెం ఏదో అలా అయితే ట్రై చేసిన. అంత పర్ఫెక్ట్గా వచ్చిందో లేదో నాకైతే తెలియదు, చూసి మీరే చెప్పాలి మరి. నాకైతే కొంచెం మంచిగా అనిపించినాయి. అట్లనే మామిడి ఆకులతోటి బంతిపూలతోటి కొంచెం కొత్తగా ట్రై చేద్దామని అయితే అనుకున్నాం. కానీ చాలా లేట్ అయితే అవుతుంది. అడిగే రాత్రి 2 అయితే అయింది. సర్లేని అన్ని బంతిపూల దండలు అయితే గుచ్చినాం. ఇక నేను గుచ్చిన బంతిపూల దండలు అయితే మా వాళ్ళని అయితే ఒకటే అడుగుతున్నా, మంచిగా వచ్చినాయా మంచిగా వచ్చినాయా అని పాటికి 10 సార్లు అయితే అడుగుతున్నా. ఇక మా బావ ఉన్నాడు కదా, నువ్వు కాక గుచ్చినావులేమో కొత్తగా ట్రై చేసినావు మంచిగా వచ్చినాయిలే అని అయితే అంటాండు. ఇక మనకి ఏదైనా రాని పని ఉంటే అదన్నా కొత్తగా ట్రై చేసినాం అనుకో, అది అంత మంచిగా వచ్చింది అనుకో, వేరే వాళ్ళని అడిగితే అది మంచిగా ఉందని చెప్పినప్పుడు మన ఆనందానికైతే హద్దులే ఉండవు. మరి నాకు కూడా అట్లనే అనిపించింది. కొంచెం డ్యాన్స్ కూడా వేసిన. మరి జర మీకు ఈ వీడియో నచ్చితే జర సబ్స్క్రైబ్ చేసుకుంటారుగా ఫ్రెండ్స్.